Nikhil Kavya జోడీ గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో Nikhil kavya గురించే ప్రస్తావన జరుగుతుంది. వాళ్ళిద్దరూ త్వరలోనే కలుస్తారా లేదా, కలిస్తే చూడాలనుంది అంటూ, అసలు ఇంతకీ వాళ్ళ బ్రేకప్ కారణం ఏమై ఉంటుందంటూ ఇలాంటి చర్చలే జరుగుతూ ఉన్నాయి. అయితే నిఖిల్ విషయంలో నిఖిల్ వాళ్ళ మదరు చాలా పాజిటివ్ అంట. ఆ విషయం సండే విత్ స్టార్ మా పరివారంలో నిఖిలే చెప్పడం జరిగింది. మరి ఆ పొసెసివ్నెస్ నిఖిల్కి వాళ్ళ మదర్ నుంచే వచ్చినట్లుంది. ఎందుకంటే కావ్య విషయంలో అదే విధంగా ఉంటాడు నిఖిల్. కావ్య వేరే వాళ్ళతో డ్యాన్స్ చేస్తే తనకు ప్రాబ్లం అంటూ ఏ ప్రోగ్రాంలో అయినా సరే వేరే వాళ్ళతో డ్యాన్స్ వేయడానికి ఇష్టపడేవాడు కాదు నిఖిల్. కావ్యకి లేని ప్రాబ్లం నీకెందుకు అని వాళ్ళంటే నాకు ప్రాబ్లం ఉంది అంటూ ఫైర్ అయ్యేవాడు. కావ్య డ్యాన్స్ వేయడానికి ఒప్పుకున్నా సరే నిఖిల్ ఒప్పుకునేవాడు కాదు. అయితే అది ఒక విధంగా నిఖిల్కి కావ్యపై ఉన్న ప్రేమే అనుకోవచ్చు. కాకపోతే ఇద్దరు యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు అవన్నీ తప్పవు. అలాంటప్పుడు కూడా నిఖిల్ అడ్డుపడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే నిఖిల్ కూడా అదే ఫీల్డ్లో ఉన్నప్పుడు అవసరాన్ని బట్టి వేరే వాళ్ళతో డ్యాన్స్ వేసే పరిస్థితులు వస్తున్నప్పుడు కావ్య విషయంలో అలా ఉండడం కరెక్ట్ కాదు. కావ్య నిఖిల్ బ్రేకప్కు ముందు సుమా అడ్డా ప్రోగ్రాంకి కావ్య మానస్తో కలిసి వచ్చింది. కావ్య మానస్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా చేశారు. డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత మానస్ కావ్యతో ఇంతకీ మా జోడీ ఏంటి ఇలా, ఇంతకీ అక్కడ ఓకేనా అని నిఖిల్ ఉద్దేశించి కావ్యతో అన్నాడు. అప్పుడు వెంటనే సుమ అవును ఇంతకీ అక్కడ ఓకేనా అని సుమ కూడా అడిగింది. అప్పుడు కావ్య ఎప్పుడూ ఒకే జోడీతో వస్తే చూసే వాళ్ళకు బోరు కొడుతుందని ఈసారి వేరే జోడీతో వచ్చాను అంటూ చెప్పింది. దానికి సుమ మూడు పిల్లలకు కూడా ఇలాంటి ఆలోచనే వస్తే ఏంటి పరిస్థితి సమాజాంది అంటూ యాక్టర్స్కి ఇదొక అవకాశం ఉంది కాబట్టి అని చెప్పారు సుమ. నిజమే, ఒకవేళ సుమ అన్నట్లు కావ్యకి నిఖిల్కి మ్యారేజ్ అయ్యి ఉంటే ఇటువంటి బ్రేకప్ అయ్యేదా అని కొంతమంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే సెలబ్రిటీస్కి మ్యారేజ్ అయినా సరే బ్రేకప్ చేయాలనుకుంటే అది పెద్ద విషయమేమీ కాదు అంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మానస్ ఈ ప్రోగ్రాంలో అక్కడ ఓకేనా అని కావ్యని అడగడంతోనే నిఖిల్కి ఎంత పాజిటివ్నెస్ ఉందో అర్థమవుతుంది. అయితే నిఖిల్కి కావ్యపై చాలా ప్రేమ ఉందని, తన హార్ట్లో కావ్యకున్న ప్లేస్ను ఎవరూ రీప్లేస్ చేయలేరంటూ బిగ్ బాస్ హౌస్లో చెప్పడం జరిగింది. మరి నిఖిల్ ఇప్పటికీ కూడా అదే మాట మీద నిలబడి ఈ సంవత్సరమైనా కావ్య నిఖిల్ కలుస్తారేమో చూడాలి.